తిప్పర్తి మండలంలోని పలు గ్రామాలలో వినాయక విగ్రహ మండపాల వద్ద తిప్పర్తి మాజీ ZPTC Chandram foundation chairman Tandu Saidul Goud, ఆయన సోదరుడు తండు నరసింహ గౌడ్ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన అన్న ప్రసాద వితరణలో పాల్గొని భక్తులకు వడ్డించారు.
తిప్పర్తి మండలంలోని పలు గ్రామాలతో పాటు నూకలవారిగూడెం, తిప్పలమ్మగూడెం, పజ్జూరు గ్రామాల్లో వినాయక నవరాత్రుల సందర్భంగా చంద్రం ఫౌండేషన్ చైర్మన్ టీఆర్ఎస్ రాష్ట్ర జిల్లా నాయకులు తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులుగౌడ్ ఆయన సోదరుడు తండు నరసింహగౌడ్తో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలు వినాయక మండపాల వద్ద తమ సొంత ఖర్చులతో ఏర్పాటు చేసిన అన్నదాన వితరణ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు వడ్డించారు. కార్యక్రమంలో సత్తిరెడ్డి, గుండెబోయిన రామచంద్రు, లింగంపల్లి శేఖర్, ఉప సర్పంచ్ నాగరాజు, బైరగోని శ్రీను, సైదులు గౌడ్, రాజు గౌడ్, నూకల సతీష్, లక్ష్మణ్, రమేష్, శ్రీను, సురేష్, సూర్య, మాలమహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి జాకటి బాలరాజు, బీఆర్ఎస్ ఎస్సీసెల్ మండల అధ్యక్షులు కొమ్ముగిరి, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు ఊదరి శ్రీకాంత్, జీవన్ రెడ్డి, శ్రవణ్ రెడ్డి, కస్పరాజు నరేష్, పొలగోని వెంకన్న గౌడ్, పొలగోని శ్రీను గౌడ్, తండు రవి, ఎద్దు ముత్తిలింగం, వడ్డేపల్లి శ్రీనివాస్ గౌడ్ తో పాటు మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఈరోజు సాయంకాల పూట నాగభూషణ వారిగూడెం తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని మండల పరిధిలోని మరి సాయంత్రం వేళ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పూజల్లో పాల్గొనడం జరిగింది. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చాలా కృషితో పట్టుదలతో మరి పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నందుకు మరి నిజంగా ఆ గణపతి మనందరినీ నాగభూషణం గారి గూడెం, మరి నూకలవారిగూడెం, తిప్పర్తి గ్రామ పంచాయతీ, మండల, నియోజకవర్గ, జిల్లా ప్రజలందరినీ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో మరి ఉన్నత శిఖరాలకు చేరుకునే విధంగా మన చిన్నారులను కూడా మంచి విద్యను అభ్యసించి ముందుకు సాగాలి. అదేవిధంగా ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు పడి మరి రైతన్న ముందుకు పోయినట్టయితే మరి ఈ దేశం, ఈ గ్రామం, ఈ మండలం, జిల్లా అన్ని వర్గాల ప్రజలు ముందుకు పోతారు. మరి అందుకనే ఖచ్చితంగా ఈ సమృద్ధిగా వర్షాలు పడి ముందుకు పోయే విధంగా గణపతి బప్ప చూసుకుంటాడనేసి కోరుకుంటూ మరి అందరూ ఆయుర ఆరోగ్యాలతో ముందుకు సాగాలనేసి మరి నూకలవారిగూడెం, నాగభూషణవారిగూడెం నా సోదరి సోదరులు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎప్పుడు కూడా మీ ఎన్నంటే ఉండి మీకు సేవ చేయడమే ధ్యేయంగా ముందుకు సాగుతాననేసి ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కమిటీ సభ్యులకు మరొక్కసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.